స్వాగతం, సుస్వాగతం చేయడం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ పదహారో వార్డు ఇన్ఛార్జి, పదహైదవ వార్డు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ. అలా
పాంచాలి పంచపత్రిక ఏమే ఏమేమే నీ ఉన్నత వికటహాసము అద్భుత స్వీకార సత్కార సంధాన రాధా.
స్వాగతం రంగనాయుడు గారికి. అలాగే జగదీష్ నాయుడు గారు రామాపురం వారిని సాదర
ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా వారి సతీమణి కోమల గారిని కూడా.
పలమనేరు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఈ నెల ఇరవై రెండవ తేదీ అనగా సోమవారం ఉదయం పది గంటల నుంచి నేను ఈ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు పైన పోటీ చేయడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి నామినేషను ఆ రోజు వేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి పది గంటలకు వచ్చి నన్ను ఆశీర్వదించమని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు ఒక యాభై మంది సీనియర్ నాయకులు, యువకులు మొత్తం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధికి అమరన్న గారి పైన ఒక నమ్మకంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా మేమేమో తెలుగుదేశం పార్టీలో మేము వాళ్ళకేమో ఒక ఎటువంటి అభివృద్ధి ఈ గతంలో అమర్నాథ్ రెడ్డి గారు ఏం చేసినారు, ఈ ఐదేళ్ళు ఏం నష్టపోయినామని వాళ్ళు తెలిసి ఈ రోజు స్వచ్ఛందంగా ఈ పలమనేరు అభివృద్ధి కావాలంటే ఒక తెలుగుదేశం పార్టీ, ఒక అమర్నాథ్ రెడ్డి గారి వల్లనే సాధ్యమని వాళ్ళంతా కూడా గ్రహించి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరికి సీనియర్ నాయకులు, యువకులకి పేరు పేరున తెలుగుదేశం పార్టీ పలమనేరు మున్సిపాలిటీ ఇంకా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ రోజు పార్టీలో చేరుతున్న వారిలో కె కృష్ణమూర్తి గారు సీఎం పార్టీ అభిమానులు చేరడం జరుగుతున్నారు. స్వాగతం, సుస్వాగతం. ఆ వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఆర్ జగదీష్ గారు ఎక్స్ వార్డు మెంబర్ తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతోంది. అదేవిధంగా కె చంద్రశేఖర్ యూనియన్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా వాళ్ళు. అలాగే కె చంద్రశేఖర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహారో వార్డు ఇన్ఛార్జి, పదహైదవ వార్డు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. గారు రెడ్డప్ప గారు, ఎన్ సుధాకర్ గారు, మళ్ళీ మీరు చేస్తే ఉన్నా ఇన్ఛార్జి సుధాకర్ గారు తెలుగుదేశం పార్టీలో ఇవాళ జాయిన్ అవడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్వాగతం సుస్వాగతం. పతన్న గారు కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం సుస్వాగతం. అలా అలాగే భాను ప్రకాష్ గారు
రండి బా జానకిరామా.
పద్నాలుగో వార్డు నుంచి జానకిరామ్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగు నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతగానో కష్టపడ్డాం. మేము మా కుటుంబ సభ్యులు మాకు అక్కడ ఎటువంటి అవకాశం కల్పించకుండా ప్రజలకు ఏం న్యాయం చేయాలన్నా కానీ మాకు అక్కడ ఏ గుర్తింపు లేకుండా చేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మేము అమరన్న గారి ఆధ్వర్యంలో రావాలని మా కుటుంబ సభ్యులందరూ మేము కలిసికట్టుగా అమరన్న కోసం చేస్తామనేసి అని మాట్లాడుతున్నాను. అదేవిధంగా మనము రెండు వేల ఇరవై నాలుగులో అమర్ అమర్నాథ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మనము అన్నగారిని మినిస్టర్ చేసుకోవాలనేసి అని అందరినీ కోరుచున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ మేము ఎటువంటి ప్రోద్బలంతో ఎవరి ప్రోద్బలంతో కానీ మేము ఇక్కడ ఇది చేయలేదు. మా సొంతం దీంట్లో మా పాత గుట్టికి మేమే వచ్చి చేరినాం కాబట్టి అమర్నాథ్ రెడ్డి గారితో పనిచేస్తామనేసి అని హామీ ఇచ్చి అతన్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము పార్టీలోకి వచ్చినాం.
జయసింహ ప్రవీణ్,
జయసింహ
చరణ్ బాబా, యువ నాయకులు చరణ్ గారికి స్వాగతం సుస్వాగతం. ఇంకొక చరణ్ కుమార్, ఇంకొక చరణ్ కుమార్ బాగా కొంచెం ఉండండి.
కొంచెం ఫ్రీగా ఉండండి.
టెంపో ఓనరు, టెంపో యూనియన్ లో మెంబర్ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ. లక్ష్మీపతి పద్నాలుగో వార్డు నుంచి యువ నాయకుడు మన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవడం జరుగుతుంది. వారికి జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
అమరణ నాయకత్వం, అమరణ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై జనసేన. అమరణ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అన్న కోసము పార్టీలో చేరిన సందర్భంగా మా ప్రియతమ నాయకుడైన ఎన్టీఆర్ గారి డైలాగులు రెండు చెప్పదలుచుకున్నాను. తప్పులేమన్నా ఉంటే క్షమించండి. పాంచాలి పంచపత్రికో ఏమే ఏమేమే నీ ఉన్నత వికటహాసము అద్భుత శ్రీకార సత్కార సంతాన రాధాగ సుధాకర కౌరవాగ్రజుండనై భుజ పరాక్రమ తేజ విరాజితులైన శత సోదరులకు అగ్రజుండనై హరివీర భయంకర చండ ప్రచండ రాజమార్తాండ కురుక్షేత్ర సంగ్రామ విరూపాక్షుడనైన రాధేయునకు మిత్రుడనై మానధనులనై మనుగడ సాగించు నన్ను నన్ను చూసి కేవలం ఒక్క ఆడుది పాంచాలి పర్యాప్తమై పరుగు పగులబడిన ఒకటయ్యా. వింకుని సుంకుని గావించి మమచటకు విజయం చేయించిన నీ విశేష విజ్ఞాన విభాదితములు ఏమైనది మామ? ఎంత మరువు యత్నించిన మరొక నాకు రాక ఆ పాంచాలి పరిహాస స్మృతులే మా కర్ణకటములు దగ్నము చేయుచున్నదే. అహో, ఆ జన్మ శత్రువును అనుమానించి అదురించిన మమ్మలను అవమాన పరాభవం దహించి వేయుచున్నది. దుర్వ్యాసమును సాగించు మాయాయాగమని తెలిసి తెలిసి మేమేల పోవలే, పోతిమి పో, ఆ మయసభాభవనము మాకేల వీటిది కావలే. అయినది పో, అచక్కల కోటి సూర్య ప్రభావములతో వికసించు మా ఈ పాదపద్మం మేల అపవిత్రము చెందవలే. లేక ఆ సమయమునకే ఆ పంచ పాంచాలి ఏల పరిహసించవలే. సాటి మగలతో బావగా సంభావింపక అతిథి అని గౌరవింపక ఎదుట ఎదుట ఏలగేలి చేయవలే. అవునులే, వైతిమాలిని పరితికి ఎగ్గేమి సిగ్గేమి, మగని ముందుకు మగని తెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి వైభవంలో తేలించు ఆలి గేలి చేసిన మాత్రమన మేమేల గజగజపడవలే. అట్లని సరిపెట్టుకుందునా నేను ఊరుకున్న ఈ లోకంబు ఊరుకుండునా? కేవలం ఒక్క ఆడుదానిపై పగ సాధించలేక రారాజు అస్వరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపై వేరొకటియా? ఏది నా కర్తవ్యము? పాంచాలి కృతావమానధనుడనై మానాభిమాన వర్ధితుడనై మర్యాద క్రమంగా మనుటయా, లేక పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? కానీ దాని వలన మన కొనుగు ప్రయోజనమేమి? వచ్చిన మచ్చ మాసిపోవునా, పడిన ముద్ర చెదరిపోవునా, జరిగిన పరాభవములు సమసిపోవునా? లేదు, నీ ఊహ సరికాదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. అమర పురుషులకు ప్రాప్తించు అనాయాస మరణము, అమరోలోక నివాసము ఈ పాండవ హతకులకు అంత సులభంగా లభించదు. తాను చేసిన దోషమునకు తామే ఒకచి ఒకచి తమ దృష్టాక్షమునకు తామే ఒకచి లేదా ఆ జన్మాంతము నీకు దాసాన దాసులై నీ అడుగులకు మడుగులొత్తుతూ నడపేనుగలవలె మనుగడ సాగించవలే. వాడు పేరుకు ధర్మరాజే కాని వ్యసనపరుడు, పెనుజూదరి. ఆ నిషధుడు వారిని హస్తినకు రావించి పాచికలాడించి ఓడించి సర్వము హరించి నిన్ను చూసి ఆ పాంచాలి ఆ పాంచాలి నిండుకలోన కీర్తించి వలువలు ఊడ్పించి వివస్త్రను గావించి నీ సత సోదరులు నీ యశోరక్షకుడైన ఈ రాధేయమా సత్య ముందు తక్కువ గల సో తక్కువ గల సామంత కోటి దండ నాయక నృత్య నాట్య కళా వినోద మనోహరంబకు ప్రజా సముదాయం ఎల్లరూ చూసి గొల్లు నా తవ్వ ఆ పాండవుల పంచ ప్రాణములు విలవిలమని పోవా. అయ్యారే, నాటి మేనల్లుడు పరాభవమునకు మామ శకుని చెల్లించిన పరిహారం ఇదే అని హురే హురే అయిన సమస్త లోకములు అశ్వత్థానములు గొలుప రాబో చరిత్రలో నా పుటల సువర్ణాఖ్యములతో లిఖింపబడిన పగ తీర్చనిచో నేను నీ మేనమామనే కాదు, నీ తల్లి గాంధారీదేవి తోడ పుట్టిన వాడు అంతకంటే కాదు. ఆహా, దుర్విధి వైపరీత్యమెంతటి విషాద విస్మయ సంభరితమో. సమస్త సముద్రాధినేత నదీనద ప్రవహితమై గిరిగుహ పర్వతారణ్యదారివై సర్వ ప్రజా ప్రజానిక సంచారితైన వసుంధర సహితం అస్మద్భుజబల తేజమున ఒక్క కదలిక చూపినే కాని రథాంగమునందు నొక్కింత చలనమే కనరాదే. విధి అవశ్య ప్రాప్తమే కాదు, అది దేవదానవ మనుష్యాదులకు అది అలంఘ్యము. అదే నాకు ఇప్పుడు స్వామి పాదాదృశ్యము. వయోవృద్ధులు, కురువృద్ధులు, అర్ధరథులు, మహారథులు, అశ్విని మేఘ యాగ రక్షక తురగభటులు కలిగిన ఈ రణరంగ సమర్థ్యమున మాకెంతటి విషమము చెప్తున్నా. ఇంకా కాలగంట.
గంగవరం మండలం జీడిమాకులపల్లి పంచాయతీ నుంచి వైసీపీ పార్టీ నుంచి ఎక్స్ సర్పంచ్ రఘునాథ్ రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ రఘునాథ్ రెడ్డి గారికి వైసీపీ నుంచి వస్తున్న రఘునాథ్ రెడ్డి గారికి అన్నగారు కండువేసి సాదరంగా ఆహ్వానించడం జరుగుతోంది. అదేవిధంగా వారి సతీమణి కోమల గారిని కూడా అన్నగారు కండువేసి ఆహ్వానించడం జరుగుతోంది. మరియు ఆయన అనుచరులు జయప్ప ఎక్స్ సర్పంచ్ వారిని కూడా కండువా వేసి తెలుగుదేశంలోకి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతోంది. అదేవిధంగా బాబు మారేడుపల్లి ఆయన్ని కూడా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతోంది. అదేవిధంగా యుగేష్ యుగేష్ ను కూడా సాదరంగా ఆహ్వానించడం జరుగుతోంది. శకుంతలమ్మ దేవా వీరిని ఈరోజు మన ప్రీతమ నాయకులు అమరన్న గారు సార్ మేము పనిచేస్తామని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన రఘునాథ్
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరినాను. ఆ అమరన్న సమక్షంలో పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
పెద్దలందరికీ నా నమస్కారములు. అమరన్నకి ప్రత్యేకమైన నమస్కారము. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ గెలుపునకు శాయశక్తులా కృషి చేస్తామని, మనస్ఫూర్తిగా నిరంతరము పనిచేస్తామని ఒప్పి ఈ పార్టీలో చేరుతున్నాం, తెలుగుదేశం పార్టీ.
ఎక్స్ ఎంపీపీగా పనిచేసిన రంగయ్య నాయుడు గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సాదర స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం సుస్వాగతం రంగయ్య నాయుడు గారికి. అలాగే జగదీష్ నాయుడు గారు రామాపురం వారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మోహన్ నాయుడు గారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. సుబ్రహ్మ సుబ్రహ్మణ్యం గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. కుమార్ గారు నక్కపల్లి, కృష్ణమూర్తి గారు కృష్ణమూర్తి గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. ప్రవీణ్ గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. శశికుమార్ గారికి స్వాగతం సుస్వాగతం.
మణికంఠ గారు, థామస్ గారు, థామస్ గారు సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. నారాయణప్ప గారు స్వాగతం సుస్వాగతం. పాల్రాజ్ గారు, పాల్రాజ్ గారు, పౌల్ రాజ్, పౌల్ రాజ్, రాజు గారు.
పలమనేరు కాన్స్టిట్యున్సీ మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరూ చేరేందుకు చేరినందుకు సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చంద్ర వెళ్ళిపోయినా?
నేను కప్పుకున్నా వేసుకోవచ్చు, నువ్వు పోరా.
అన్నా నా నా పెడతానా ఇప్పుడే ప్రెస్ మీట్లో మాట్లాడింది పెడతా, ఇప్పుడే పెడతానా?